ప్రతిష్ఠించబడినటువంటి దైవజనులు ఉన్నారు కదా, కొంతమంది బిడ్డల తల్లిదండ్రులను నేను ఎరుగుదును. వారి తల్లి గురించి తను వివాహమై వచ్చినప్పుడు 16 ఏళ్ల వయస్సులో లోక సంబంధమైన మనస్సు కానీ శరీర సంబంధమైన మనస్సు కానీ తనకు లేదు. వివాహమైన కొత్త. చిన్న కాలనీలో సుశీలమ్మ గారని ఒక తల్లి చుట్టుప్రక్కల ఉన్న తల్లులందరినీ పిలిచి వారికి 4 దేవుని మాటలు చెప్పి ప్రార్థన చేస్తూ ఉండేది. ఆ ప్రార్థన చేసి ఆ ప్రార్థన గుంపులో వచ్చి ఆ తల్లితోనే ప్రార్థనలో పాలు పొందుతూ ఉండేది. ఒకరోజు ఇద్దరు తోడి కోడళ్ళు వచ్చారు. అడిగారు ఒక మాట, అక్క మేము ఉపవాసం ఉండాలనుకుంటున్నాం. దేనికి ఉపవాసం ఉంటారమ్మా మీరు? మనకు మందిరం లేదు కదక్క, ఆ తగరపు సంచులు కట్టుకుని రాళ్లల్లో దేవుని ఆరాధిస్తున్నాం కదక్క, చాలా బాధగా ఉంది. 40 రోజులు ఉపవాసం ఉంటామక్క. ఇన్ని రోజులు ఉపవాసం ఉంటే శరీరం బలహీనం అయిపోద్దమ్మా, దేవుడు ప్రేరేపిస్తున్నారు అన్నారు కాబట్టి మీ భర్తలను అడిగి ఉపవాసం ఉండండి. అప్పటి నుండి మనకు మందిర స్థలం దొరికి మందిరం కట్టి అంతవరకు ప్రతి సంవత్సరం 40 రోజులు ఉపవాసం ఉంటారు. ఏ స్థితిలో ఉపవాసం ఉన్నారో ఒకసారి చెప్పమంటారా? తన కుమారుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఆ టైంలో కూడా హాస్పిటల్లో కుమారుని దగ్గరుండి ఉపవాసం ఉంది ఆ తల్లి. అసలు ఆ తలుచుకుంటే నేను పాస్టర్ గారు చాలా ఏడ్చాం. కుమారుడు చావు బ్రతుకుల్లో ఉంటే ఎవరైనా నా కుమారుణ్ణి బ్రతికించట్లేదు, అయిపోయింది నా కుమారుని జీవితం అని దేవుణ్ణి విడిచిపెడతారు, ప్రార్థనను విడిచిపెట్టేస్తారు. ఆ తల్లి బాధను చూడలేక మేము కొన్ని రాత్రులు నిద్రపోకుండా ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేసి ఆ తల్లి ప్రార్థనను దేవుడు చూశాడు, ఆ ఉపవాసాన్ని దేవుడు చూశాడు. ఆ తల్లి గర్భంలో నుండి పుట్టినటువంటి ఒక్క బిడ్డ, నేను ఫెయిత్ హోమ్ నుండి ఇంటికి వెళ్ళనక్క. ఏంటి ఇంటికి వెళ్ళవు? వెళ్ళాలి, 9th class చదవాలి కదమ్మా నువ్వు వెళ్ళమని చెప్పి మెల్లిగా పంపించేశాను. 9th class exams రాసిన వెంటనే మళ్ళీ ఫెయిత్ హోమ్కి వచ్చేసింది. తల్లి శ్రమపడే మనస్సు కలిగి ఉంటుందే, ఆ బిడ్డల గుండెల్లో దేవుడు పుట్టించే ఆశ ఏంటో తెలుసా? దేవుని కొరకు నేను సేవ చేయాలి. అమ్మని పిలిపించాను, అక్క బిడ్డ దేవుని కొరకు ప్రతిష్ఠించుకుంటానంటే మేమెందుకు కాదంటామక్క? కుమారుడికి ఆరోగ్యం లేదు కదా, ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది నీ కుమార్తె కదా, నీ కుమార్తెను తీసుకువెళ్ళు, నీతో ఉంచుకోమా. లేదక్క, దేవుడు ఆ బిడ్డను ప్రతిష్ఠించుకుంటే నేనెవరినక్క ఆపడానికి?